తిరుగుబాటు బాహుటా ఎగరవేశారు అనేది వాస్తవం అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా ధృవీకరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే YRTV గత కొన్ని రోజులుగా అనేక సందర్భాలలో కూడా చెప్తూ వస్తూ ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని గద్దె దించేది విపక్షమైన బీఆర్ఎస్ పార్టీ కాదు, అలాగని భారతీయ జనతా పార్టీ కూడా కాదు. కాంగ్రెస్ పార్టీని గద్దె దించేది కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలకు మాత్రమే సాధ్యం. రేవంత్ రెడ్డికి వెన్నుపోటు పొడవడంతో పాటు రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయనను గద్దె దించేందుకు అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు మొదలవ్వడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక పూర్తిగా కూడా గద్దె దిగే ప్రసక్తి కూడా కనబడబోతుంది. అతి త్వరలోనే ఈ అంశమైతే తెర మీదకి రాబోతుంది. బహుశా మార్చిలో కొత్త ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదనే చర్చ కూడా కొనసాగుతుంది. సో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల లిస్ట్ ఒకసారి చూద్దాం. ఎవరెవరు పార్టీ మారబోతున్నారు, ఎవరెవరు కండువా మార్చబోతున్నారు అనేది కూడా ఒకసారి మీరు అందరూ చూడొచ్చు. ఇక్కడ కనబడుతున్న దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా కండువా మార్చేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా రహస్యంగా భేటీ అవ్వడంతో పాటు పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ ఎట్టి పరిస్థితులలోనూ రేవంత్ రెడ్డి సర్కార్ను ఉపేక్షించేది లేదు, రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి మనకు నచ్చలేదు అంటూ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తిగా కూడా అంటే ఇక్కడ కనబడుతున్న 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఒకసారి చూద్దాం. నాయిని రాజేందర్ రెడ్డి, దాంతోపాటు భూపతి రెడ్డి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మురళీ నాయక్, కుచుకుంట్ల రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, లక్ష్మకాంత్, ఇక దొంతి మాధవ్ రెడ్డి, బీర్లాయిలా. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు 10 మందికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారేందుకైతే సిద్ధంగా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సో మొత్తానికి నిన్న జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే అనిరుద్ రెడ్డి ఉన్నాడో ఆయన ఫామ్ హౌస్ లో వీళ్ళంతా భేటీ అయ్యారు. దాదాపుగా 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మరోసారి భేటీ తర్వాత ఈ రోజు వాళ్ళ భవిష్యత్తును ప్రకటించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణలో కానీ, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ విషయంలో కానీ, ముఖ్యమంత్రి పట్టించుకునే ధోరణిలో కానీ, ముఖ్యమంత్రి వాళ్ళ మీద చేస్తున్న కుట్రలు కానీ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని దాదాపు నిన్న 6 గంటల పాటు భేటీ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ భేటీకి సంబంధించి ప్రాథమిక సమాచారం అయితే పూర్తిగా కూడా ఇంకా వాళ్ళు ఎవరూ ప్రకటించలే. కానీ రేవంత్ రెడ్డి మీద తిరుగుబావుట ఎగరవేశారనేది అయితే వాస్తవం. ఎందుకంటే నిన్న జడ్చర్లలోని కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే అనిరుద్ రెడ్డి ఉన్నాడో వాళ్ళ ఫామ్ హౌస్ లో భేటీ అయ్యారు. ఈ రోజు మరోసారి భేటీ ఉండే అవకాశం ఉంటుంది. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ పార్టీలో మొదలైన ఈ అలజడి కమాండ్ కంట్రోల్ సెంటర్ మంత్రులతో భేటీ కానున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి అయితే భేటీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక మంత్రి పొంగులేటిపై ఎమ్మెల్యేల అసంతృప్తి, పాలేరు పర్యటన రద్దు చేసుకుని మరీ కూడా హాజరు కానున్నారు మంత్రి పొంగులేటి. అధికారులు ఎవరు ఈ సమావేశానికి రావద్దంటూ కూడా రేవంత్ రెడ్డి ఆదేశించారు. స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ ఎన్నికల ముందు ఎమ్మెల్యేల తిరుగుబాటు చేస్తే ప్రజలలో తప్పుడు సంకేతాలు వెళ్తాయని అధిష్టానం ఆందోళన వ్యక్తం చేస్తుంది. అయితే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్ లో భేటీ అయిన 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో నాయిని రాజేందర్ రెడ్డి కానీ, భూపతి రెడ్డి కానీ, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కానీ, మురళీ నాయక్ కానీ, కుచుకుంట్ల రాజేష్ రెడ్డి కానీ, సంజీవ్ రెడ్డి కానీ, అనిరుద్ రెడ్డి కానీ, లక్ష్మీకాంత్, దొంతి మాధవ్ రెడ్డి, బీర్లాయిల వీళ్ళందరూ కూడా ఎవరైతే రేవంత్ రెడ్డి గీత గీసిలో ఆ గీత దాటి ఆయన మీదనే తిరుగుబాటు బాహుటా ఎగరవేసేందుకు రంగమైతే సిద్ధం చేశారు. సో పూర్తి స్థాయిలో నిన్నటి నుండి ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీని గద్దదించేందుకు అనేక రకాలుగా కూడా సొంత పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా రహస్య భేటీ జరగడం అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. అంటే తెలంగాణ రాజకీయాలలో కుదింపు ఒకటే కాదు, కుదేలవుతున్న పరిస్థితి. ఇటు మరోవైపు జాతీయ స్థాయిలో కూడా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్న ఈ 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఏదైతే జడ్చర్లకు సంబంధించి అనిరుద్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్లో భేటీలో అయితే ఒకటి పనులు కాకపోవడం మీద అసంతృప్తి వ్యక్తం చేసిల్లట. దాంతోపాటు సీఎం మరియు రెవెన్యూ మంత్రులే టార్గెట్గా కూడా వీళ్ళ టార్గెట్ ఉందట. ఇక మీటింగ్కి వెళ్ళిన 10 మంది ఎమ్మెల్యేల మీద నిఘా వర్గాలు కూడా పూర్తి స్థాయిలో కూడా సమాచారాన్ని సేకరించే పనిలో ఉన్నాయట. కానీ ఎట్టి పరిస్థితులలో కూడా మా భేటీ మాకుంటుంది అంటూ కూడా సంచలనంగా తేల్చి చెప్పిల్లట ఎమ్మెల్యేలు. నువ్వు ముఖ్యమంత్రి అయితే మాకేంది, ఎవరైతే మాకేంది అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా బాహా బాటీగానే అంటే పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు ఒకటే అంశం చెప్పిళ్ళు, మేము కాంగ్రెస్ పార్టీలో ఉండదలుచుకోలేదు, ఎందుకంటే మా కాంట్రాక్ట్ పనుల విషయంలో కానీ ఇతరత్ర కానీ అన్నిటి విషయంలో కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మాకు సహకరించడం లేదు. సో ఈ పార్టీలో మేము ఉండడం మాకు ఏదైతే న్యాయంగా లేదు, పూర్తి స్థాయిలో కూడా మేము పార్టీ మారడానికి రంగం సిద్ధం చేసుకున్నామంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉన్న దాదాపుగా 9 మందితో పాటు మరో ఎమ్మెల్యే అంటే 10 మంది కూడా పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారేందుకైతే రంగం సిద్ధం చేసిళ్ళు. అయితే ఇక్కడ మీకు కనబడుతున్నది ఎవరో తెలుసు కదా, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి హ్యాండ్ ఇవ్వడంతో పాటు ఈయన ఏకంగా మీటింగ్ను క్యాన్సిల్ చేసుకుని మరీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇది రేవంత్ సర్కార్కు భారీ ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి ఏ తారాస్థాయిలో ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వీళ్ళందరూ కూడా అంటే రేపు పొద్దుగాల మళ్ళీ వచ్చి పనులు కాగానే పూర్తి స్థాయిలో మేము భేటీ అయింది మా యొక్క స్వప్రయోజనాల కోసం కాదు, పార్టీ భవిష్యత్ కార్యాచరణ అని ఇలాంటి నీతులు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ముందస్తుగా వాస్తవమైన విషయం ఏంటంటే అనిరుద్ రెడ్డికి సంబంధించి ఈయన ఫామ్ హౌస్లో భేటీ అవ్వడంతో పాటు ఈ 10 మంది లీస్ట్ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళు తెలంగాణ రాజకీయాలలో పూర్తి స్థాయిలో ఆరితేరిన వ్యక్తులే. ఒక రకంగా చెప్పాలంటే ఒకరిద్దరు మినహా మిగతా వాళ్ళందరూ కూడా మాజీ శాసనసభ్యులుగా కూడా పనిచేసిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ జెండాను మొదటి నుండి కూడా పట్టుకొని వీళ్ళందరూ కూడా పనిచేస్తున్న వ్యక్తులు. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా ఒకటే అంశం తెర మీదకి వస్తున్నది. ఇక్కడ ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితులలో కూడా వాళ్ళ యొక్క సొంత భవిష్యత్తును ప్రకటించే అవకాశం ఉంది. ఈరోజు మరోసారి భేటీ అవుతున్నారు. భేటీలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జంపు జలానీల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ కూడా పార్టీ మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద చాలా కాలంగా కూడా అసంతృప్తితో ఉండడంతో పాటుగా ఆ సీనియర్ నాయకులుగా చెప్పబడే వీళ్ళ లీస్ట్ అంతా కూడా మేము ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం, అయినప్పటికీ పూర్తి స్థాయిలో కూడా మాకు ఎక్కడా కూడా న్యాయం జరగడం లేదు, వలసవాదులకు మాత్రమే ఇక్కడ పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో సునామీ అయితే మొదలైంది. మార్చి లోపల కొత్త ముఖ్యమంత్రి అవుతుందా లేకపోతే కొత్త ప్రభుత్వం అవుతుందా అనేది కూడా మనం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయక తప్పదు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు బాహుటా ఎగరవేయడంతో పాటుగా మీరు నిన్న మొన్నటి వరకు కూడా చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద గ్రామ సభలు జరిగినప్పుడు ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్టు దాదాపుగా 100లో 96% మంది కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకతతో ఉన్నారు. సో ఇట్టి పరిస్థితులలో ఇప్పుడు కానీ సర్పంచ్ ఎన్నికలు, ఇతరత్ర ఎన్నికలు పెట్టడానికి వీల్లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనవచ్చు. సో పూర్తిగా కూడా ఇక్కడ జరిగే పరిణామం ఏంటంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు కనుక పార్టీ మారితే, లేదా ఈ 10 మంది ఎమ్మెల్యేలు కనుక పార్టీ నుంచి బయటికి వెళ్ళినా, లేదా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి కనుక రాజీనామా చేసినా తెలంగాణలో మరోమారు ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పూర్తి స్థాయిలో కూడా రాజీనామా చేసిన వీళ్ళ రాజీనామా కూడా చేయడానికి అంత సాహసం చేయకపోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రజలలో కాంగ్రెస్ పార్టీ మీద ఎంత భయంకరమైన వ్యతిరేకత ఉందో. సో ఇలాంటి పరిస్థితులలో వీళ్ళైతే కాంగ్రెస్ పార్టీ జెండానైతే పక్కకు పెట్టే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీ కండువనైతే పక్కకు పెట్టే అవకాశాలని పూర్తి స్థాయిలో వీళ్ళందరూ కూడా తిరుగుబాటు బాహుట అంటే ఎవరి మీద ఎగరేసిళ్ళు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో కూడా ఈ 10 మంది కూడా తిరుగుబాటు బాహుట ఎగరవేసిల్లంటే దీనికంటే ఘోరమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ నా లక్ష్యం అని చెప్పిన నాయిని రాజేందర్ రెడ్డి కానీ, ఇక కాంగ్రెస్ పార్టీ మాకు తెలంగాణ ప్రాంత బిడ్డల తలరాత మారుస్తుంది అని చెప్పిన భూపతి రెడ్డి కానీ, ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ అంటే సోనియా, సోనియా అంటే తెలంగాణ అని చెప్పిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కానీ, దాంతోపాటు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ మాకు న్యాయం చేస్తుంది మా గిరిజన బిడ్డలకంటూ చెప్పిన మురళీ నాయక్ కానీ, దాంతో పాటుగా కాంగ్రెస్ గీత దాటిన సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పిన కుసుకుంట్ల రాజేష్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ సంజీవిని అని చెప్పిన సంజీవరెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ అల్టిమేట్గా భవిష్యత్ అని చెప్పిన అనిరుద్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రజలందరికీ కూడా మార్పు అని చెప్పిన లక్ష్మీకాంత్ కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోనియా అత్తనే తెలంగాణ బాగుపడుతుంది ప్రభుత్వం అత్తే అని చెప్పిన దొంతి మాధవరెడ్డి కానీ, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేస్తుందని చెప్పిన బీర్లైలే కానీ, వీళ్ళందరూ చెప్పింది ఈరోజు వాళ్ళే ఆ గీత దాటే ప్రమాదంలో పడిపోయింది. అంటే రేవంత్ సర్కార్ మీద వ్యతిరేకత ఎంత తారాస్థాయిలో ఉంది అని చెప్పడానికి వీళ్ళ భేటీ కారణం అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో వీళ్ళ మీద వ్యతిరేకతతో పాటు భయంకరంగా పూర్తి స్థాయిలో కూడా ఆ వ్యతిరేకతకు సంబంధించి పూర్తిగా కూడా ఏం జరిగింది ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం తిరుగుబాటు బాహుట ఎగరవేసింది అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. సో పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కుదేలైతే మొదలైంది. రేవంత్ రెడ్డి సర్కారుకు సంబంధించి పతనం ఎప్పుడైనా కావచ్చు. ఇప్పటికే ప్రజలలో భారీ వ్యతిరేకత ఉంది. ఇలాంటి పరిస్థితులలో ఎమ్మెల్యేలు గనక తిరుగుబాటు బాహుటా ఎగరవేసి ఎమ్మెల్యేలు గనక ఆ పార్టీ నుంచి వేరే పార్టీకి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతించే అవకాశం ఉంది. ఇప్పటికీ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎవరు కూడా నమ్మశక్యంగా లేరు. రేవంత్ రెడ్డి సర్కార్ను పూర్తి స్థాయిలో నమ్మే పరిస్థితులలో లేరు. అంటే ప్రజలు నమ్మకపోని సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే నమ్ముతలేరు అంటే తెలంగాణలో రాజకీయ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి అనేది మనం ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్న ఈ పరిణామాలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరందరూ కూడా చూడాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కనీసం ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు బాహుటా ఎగరవేశారంటే రాష్ట్ర రాజకీయాలలో రాజకీయ కుదింపు తప్పదా అంటే, కుదేలు తప్పదా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఇప్పుడు ఈ రాజకీయాలలో కూడా ఈ ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే 4 వర్గాలు అయిపోయినాయి. ఒకటి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించిన ముఖ్యమంత్రి వర్గం, ఇంకొకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం, ఇంకొకటి భట్టి విక్రమార్క వర్గం, ఇంకొకటి కోమటిరెడ్డి వర్గం, ఇంకొకటి ఏంది అంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న మరో వర్గంగా మారిపోయింది. అంటే ఈ 5 వర్గాలు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పెను సంచలనంగా మారే అవకాశం ఉంటుంది. రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఈ సంచలనాలు దేనికి దారితీస్తుంది, ఏమైతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఈ కుదేలు దేనికైతే ఉందో, ఈ కుదేలుకు సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఓవరాల్గా 10 మంది పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ జెండాను వదిలేందుకైతే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది కూడా గతంలో కూడా ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని చాలా మంది సంప్రదింపులు చేసినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ససేమిరా అంటున్నారు. ప్రజా తీర్పును గౌరవించడం నా బాధ్యత, 5 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, ప్రజలకు కూడా వాస్తవాలు ఏందో తెలుస్తుంది అంటూ కూడా చాలా బలమైన సంకేతాన్ని ఇచ్చిండు. సో నిన్న ఈ అంశం జరిగిన దానికంటే ముందే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో భాగంగా చాలా సంచలనమైన అంశాలు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.